అట్లా
నమస్కారం అండి, welcome to vigneshtv. Karimnagar జిల్లా Choppadandi విలేజ్కి వచ్చినాము. అక్కడ మన చెన్నై paddy ఇచ్చినాము. అది ఎలా ఉంది, ఎట్లా ఉన్నది, ఎట్లా పండించారు, దాన్ని హనుమంత్ సార్ని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్కారం.
సార్ పేరు, ఊరు?
నా పేరు Hanumanthareddy, Choppadandi mandal and village, district Karimnagar.
Okay sir.
Paddy సన్నపు paddy చెన్నై పెట్టడం జరిగింది. ఎంత క్రితము మహారాజా సీడ్ పెట్టడం జరిగింది. ఆ మహారాజా కన్నా ఈ చెన్నై సీడు 2-3 క్వింటాళ్ళు ఎక్కువ వచ్చే సోర్సెస్ ఉన్నాయి. దీనిలో తాలు కానీ లేకపోతే ఎలాంటి చీడపీడలు కానీ చూస్తే వేరే వాటికి కంపారిజన్ చేసినట్లయితే చాలా మెరుగ్గా అనిపిస్తుంది.
Okay sir.
ఇప్పుడు బీపీటీ కావచ్చు, లేకపోతే సన్న రకం జై శ్రీరామ్ కావచ్చు, సన్న రకాలలో చూసినట్లయితే 18 క్వింటాల నుంచి 20 క్వింటాలే వస్తున్నాయి.
Okay sir. Okay sir. Okay sir.
కానీ దీన్ని చూసినట్లయితే దాదాపు 30 క్వింటాల పైన వస్తుందని నేను అనుకుంటున్నాను.
Okay sir.
ఈ ఫీల్డ్ చూసినట్లయితే ఎవరైనా కూడా ఈ వీడియో ద్వారా తెలుస్తుంది.
తెలుస్తుంది.
మిగతా వాటి కంపారిజన్ చేసుకున్నట్లయితే చాలా ఎక్కువ వస్తుందని మేము ఆశిస్తున్నాం. రైతులు కూడా దీన్ని చూసి ఎలా సాగు చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి, దీనిలో పెట్టుబడులు కూడా చాలా తక్కువ, చీడపీడలు కూడా చాలా తక్కువ. దోమపోటు వస్తుంది సన్నపు వరి పెడితే, కానీ దీనికి దోమపోటు కూడా రాలేదు.
Okay sir.
అన్ని విధాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
అంటే ఇంతకుముందు మన మహారాజా వేశారు, ఇప్పుడు ఈ చెన్నై paddy అంటే దానికంటే ఇప్పుడు ఇది బెటర్ అంటున్నారు.
మహారాజా అది దాదాపు మేము 30 క్వింటాలు తీసినాం పోయిన సంవత్సరం. ఇది 30 క్వింటాల పైన వస్తుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు చూస్తే ఇట్లా ఉన్నది కదా సార్, మీరు అంటే కింద ఏం వేసారు, పైన స్ప్రే ఏం చేశారు, అట్లా రావడం వల్ల ఏంటి?
అయితే కొంతవరకు మేము ఫస్ట్లో డిఏపి వేస్తాము.
ఓకే.
ఆ తర్వాత న్యూట్రియంట్స్ అనేటువంటిది ఈ భూములను చూసుకున్నట్టుంటే చాలా ఆశ్చర్యపడతారు.
అవును.
ఇప్పుడు ఇది ఇంత క్రితం జలపతి రెడ్డి గారి భూమికును మాకు 50% తేడా ఉంటుంది.
Okay sir.
ఇవి సౌడు భూములు అయినా కూడా ఈ విధంగా తెస్తాం అని అంటే జీవామృతము, తర్వాత చీడపీడలకు న్యూట్రియంట్స్ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఆ విధంగా సాగు చేసి ఈ పంట అనేటువంటిది ఈ విధంగా తీస్తున్నాం.
చౌడు. ఓకే సార్, ఇప్పుడు ఇంత వర్షము, ఇంత గాలి ఇవన్నీ వచ్చినాయి కదా, ఇవన్నీ పడకుండా అంత స్ట్రాంగ్ ఉన్నాయి, దీన్ని బట్టి మీ ఆలోచన?
అయితే ఈ సన్నపు రకాలు అనేటువంటివి ఎట్లుంటాయి అని అంటే చీడపీడలు నాశించినప్పుడు ఏ మొక్క అయినా కూడా పడిపోవడానికి వీలుంటుంది.
పడిపోవడం వీలుంటుంది,
కానీ దీనికి చీడపీడలు ఆశించలేదు కాబట్టి పడిపోవడానికి వీలు లేదు.
ఆశించలేదు. Okay sir.
తర్వాత దీని కాండం చూసినట్లయితే చాలా గట్టిగా ఉంటుంది.
కాండం చాలా గట్టి. అవును, గట్టిగా.
అయితే ఎంత గాడుపు వచ్చినా కూడా, ఇంత ఎత్తు పెరిగినా కూడా, ఇంత గాడుపులు వర్షం పడ్డా కూడా పడిపోలేదు.
అవును సార్. అంత హైట్ ఉన్నా కూడా కింద పడలేదు.
వర్షమునికి తర్వాత గాడుపుకు ఈ గొలక వజన్కు వేరే అయినట్లయితే సాప చుట్టినట్టు పడుతుంటుండే. కానీ పడకుండా ఈ విధంగా ఉన్నది అని అంటే దీని పటిష్టత అన్నట్టు.
అవును సార్. అవును సార్.
ఈ విధంగా మనం ఇటువంటి సాగు చేసినట్లయితే రైతులు ప్రయోజనకరంగా ఉంటారు. మనం కూడా ఇతరులకు చెప్పినట్లయితే వాళ్ళు కూడా ఈ విధంగా చేసినట్లయితే బాగుంటుందని మనం కూడా ఆలోచించాలి.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేసారు సార్? ఇది మొత్తం చెన్నై paddy ఎకరం వేశారు.
ఇది chennai paddy ఒక ఎకరమే.
అంటే ఎకరంలో దాదాపు మీ అంచనా, మీ అనుభవంతో ఇప్పుడు పాత మన మహారాజా paddy వేశారు.
మహారాజా.
ఇప్పుడు దానికన్నా ముందు వేరే వేరేది వేయొచ్చు మీరు. దానికంటే ఇది ఎకరానికి ఇప్పుడు చూస్తేనే గిట్ల ఉన్నది కదా, మరి దీన్ని బట్టి మీ ఆలోచన అంటే మీకు ఎంత మీ నాలెడ్జ్ ప్రకారం గత
గతంలో కూడా మేము దాదాపు నాగేశ్వరరావు కావచ్చు, ఇంకా రవీందర్ రెడ్డి అని వచ్చిండ్రు, చూసిండ్రు. మహారాజా ఈ ఏరియాలో ఇంత పంట రావడం అనేది ఇది ప్రథమం అని అన్నారు.
అవును.
దానికంటే ఇది ఎక్కువ వస్తుందని నేను ఆశిస్తున్నాను.
ఓకే సార్. ఇప్పుడు ఇది ఓకే, మీకైతే సంతోషమే కదా సార్?
చాలా సంతోషం. ఎక్కువ వస్తుందంటే ఎవరికైనా సంతోషమే.
ఇక అంతే కదా సార్, మన పంట మనం చూసి మురిసిపోవడమే కదా.
అట్లా అట్లా
మేడం ఇది చూసినట్టయితే ఒకటి గొలుసు చూసినట్టయితే కాండం గట్టిగా ఉంది కాబట్టి ఇది
గొలుసు, అవును, కాండం గట్టిగా ఉన్నది.
బాగా
ఇట్లున్నది.
అవును
ఇంకా వేరే వేరే అది సీడ్ అయితే ఏంది కానీ ఇట్లా పడిపోతుంది.
అవును
ఇంత వెయిట్ అంటే దీన్ని విత్తనాలు చూస్తుంటే చాలా బరువు ఉన్నాయి. ఎందుకంటే బాగా గొలకలు అంటే విత్తనాలు బాగున్నాయి కాబట్టి బరువు ఉన్నది.
అవును
ఇంత బరువును ఇక్కడ ఈ చెన్నై సీడ్ నిజంగా గ్రేటు.
అవును.
అంటే ఆపుందంటే
గ్రేటు. ఏనుగు కూడా చాలా నీట్గా, దోమ ఏది లేకుండా చాలా బాగుంది.
ఒక విత్తనాలు కూడా మంచిగా ఉన్నాయి. ఇక్కడ తర్ర గిట్ట ఏం లేదు, వైట్ సీడ్స్ అని ఏం లేదు, మొత్తం బరువు ఉన్నది. ఈ బరువు ఆపుందంటే ఈ సీడ్ యొక్క గొప్పతనం అన్నట్టు.
అవును,
చాలా చెన్నై నిజంగా చాలా గ్రేట్. ఇటువంటి విత్తనాలు అంటే ఇటువంటి పంట నేను ఎక్కడ చూడలేదు మేడం.
అంతే.
చాలా బాగుంది చూసినట్టే. నిజంగా ఇది 35 దాకా వస్తుంది నేను అనుకుంటున్నాను.
అంటే మీ నమ్మకం ఇప్పుడు ఇది ఓకే అనిపితే ఇప్పుడు ఇతర రైతులకు చెప్పొచ్చా? వాళ్ళకు కూడా ఈ చెన్నై paddy ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు మనం.
ఇవ్వచ్చు, వాళ్ళు సంతోషం.
వాళ్ళు
ఒక్కసారి వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి చూసినట్టయితే మాకు కూడా ఇటువంటి కావాలని వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు మేడం.
ఓకే.
ఎందుకంటే దీన్ని చూస్తేనే అబ్బా ఇంత బాగుంది, గొలుసు చూసి ఇంత బాగుందని వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు కావాలంటారు నెక్స్ట్.
అవును, గొలుసు కావాలంటారు.
అదే
అవును. ఇప్పుడు పక్కనున్న మన దానికంటే ఇది ఎట్లుంటది, పక్కన ఎట్లుంటది, అసలు బాగుంది, అసలు చూస్తేనే ఎంత నీట్గా ఉన్నది.
మేడం చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి, చాలా చాలా 50% డిఫరెన్స్ ఉంది.
అవును, అవునండి.
అదే
ఓకే. చూసారు కదండి మీరు ఎంత నీట్గా ఉన్నదో చెన్నై paddy, ఒక దోమ కూడా ఏమీ లేకుండా. ఇప్పుడు అన్నారు సార్ వాళ్ళు చెప్పారు కదా, అంటే ఇది మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే ఈ సీడ్స్ని మీ ముందుకు ఇంకా మేము తేవడం జరుగుతుంది. అట్లాగే దీన్ని నమ్మండి, వాడండి, దీని రిజల్ట్ ఏంటో మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు సార్ వాళ్ళు చెప్తున్నారు కదా, సార్ వాళ్ళు చెప్పడం మీరు కూడా ఒకసారి దీన్ని ప్రయత్నించండి.
ఒకసారి ఇది కూడా మీరు చూడండి, ఒక్కొక్క కంకి ఎట్లా ఉన్నదో, ఒక్కొక్క ఏను చూడండి నీట్గా, ఎట్లాంటి ఏ పురుగు లేదు, ఏది లేకుండా, తెగులు లేకుండా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి, రిజల్ట్ అనేది బాగుంటుంది. ఓకే అండి,
కంటిన్యూ.
కంటిన్యూ సరే. ఇంకా ఏమైనా మీకు డౌట్స్?
చాలామంది రైతులు వచ్చి చూసిపోవడం జరుగుతుంది, ఈ విత్తనం ఏడ దొరుకుతుంది ఇవాళ అని.
ఇత్తనం.
సరే మీకు పంట వచ్చిన తర్వాత మేము చెప్తాము ఎంతవరకు వచ్చిందో అని చెప్పడం జరుగుతుంది.
ఓకే సార్.
వాళ్ళు కూడా చూసి చాలా సంతోషపడ్డారు. మేము పెట్టిన దానికి చాలా చీడపీడలు వచ్చి చూసిపోయారు.
ఇప్పుడు దాదాపు దీన్ని చూసి చాలా మంది రావచ్చు సార్ ఇక్కడికి, ఎందుకంటే అట్లా అంటే గుత్తులు గుత్తులుగా అట్లా కనిపిస్తుంది. ఇప్పుడు మన ఆకుల కంటే ఇవే గింజలే ఎక్కువ కనిపిస్తుంది.
అదే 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 ఆకుల కంటే గింజలే బాగుంది.
చూస్తే అసలు వాళ్ళు షాక్ అవుతారు, అట్లున్నది మరి. చూడండి, ఇంకేమైనా మీకు డౌట్స్ గిట్లా చెప్పండి సార్. మీరు కూడా మీకు ఎలా అనిపిస్తుంది దీన్ని చూసి?
మీ పొలానికి ఈ పొలానికి చూసినట్టయితే ఎలా అనిపిస్తుంది?
మీ పొలానికి ఈ పొలానికి ఇప్పుడు సారీ మాట్లాడినారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది గింజ నాణ్యత బాగుంది, కంకి కూడా పొడుగుంది, ఎలాంటి పాడం కానీ మంచిగా నాణ్యతగా ఉంటుందని, ఈల్డింగ్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి క్రాప్ పెట్టుకోవాలని కోరుతున్నాను.
మీకైతే సంతోషమే కదా?
చాలా సంతోషం, చాలా అంటే చాలా సంతోషం.
<laughs>
అయితే వీరన్న గారు ఈ చెన్నై సీడు అని ఇచ్చి ఈ లోకల్ సీడ్ కన్నా సరిగా లేకపోయినట్లుంటే బాధపడుతుంటుంది.
అవును,
అట్లాంటిది ఆయన చెప్పిన దానికును ఇంకా ఇక్కడ ఫీల్డ్ వచ్చేసరికి ఇంకా రిజల్ట్ ఎక్కువ ఉన్నది కాబట్టి సంతోషకరం అన్నట్టు.
ఆ ఫీల్డ్ ఇంకా రిజల్ట్ ఎక్కువ వచ్చేసరికి అవును సంతోషం ఇంకా అంతే అంతే. ఇప్పుడు దీన్ని చూస్తే ఎట్లయినా మనకు దీన్ని నమ్ముకునేది దీని కదా సార్, మనం చేసిన ఏంటంటే వాళ్ళకు మనం ఫస్ట్ తీసుకునేటప్పుడు ఎవరైనా డౌట్ పడతారు, ఎవరినైనా నమ్మలేం ఫస్ట్. దీన్ని చూసినాక చాలా దాదాపు అందరు నమ్ముతారు ఈ వీడియోలు చూసి కూడా.
అంటే భూమి విషయానికి వస్తే చౌడు భూములు అన్నట్టు ఇవి.
అవును,
చౌట భూములల్లో 50% ఇప్పుడు ఎర్ర భూములకు ఇసుక భూములకు తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
అందులో మనం ఎంత ఎక్స్పెక్టేషన్ చేస్తే అంతవరకు వస్తుంది, కానీ దీనిలో రాదు.
అవును,
ఇందులో రావడానికి కారణం ఏంది అని అంటే సీడ్ యొక్క ప్రాముఖ్యత.
ప్రాముఖ్యత
సీడ్ మంచిదైనప్పుడు ఎలాంటి భూమిలోనైనా మనం పండగలుగుతుంది.
పండొచ్చు, పండగలుగుతాం.
అట్లాంటిది సీడ్ మంచిదని నేను నమ్ముతున్నా.
Okay sir, okay sir, okay sir.
Okay.
Okay అండి, చూశారు కదా మీరు ఎంత బాగుందో, ఎంత ఈ చెన్నై paddy అనేది ఎంత నీట్గా ఉన్నదో మీరే చూశారు కదా. ఇప్పుడు సార్ వాళ్ళు కూడా అన్నారు కదా, అలాంటి సీడ్స్ మీ ముందుకు మేము తెస్తూ ఉంటాము. ఇట్లాంటి చిన్న చిన్న మంచి మంచి వీడియోలను, మంచి మంచి సీడ్స్ని మేము ముందుకు తేవడం జరుగుతుంది.
ఏ మా వాడు మల్లెడ్డి గారు పక్కపంటాడు, మాకేడ తీర్పాడు అవుతుంది.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే ఒక సీడ్ని మేము ముందుకు తెస్తాము.
వాడు పోతే వస్తే కొద్దిగా ఉంటుంది.
అట్లాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఈ మూడు మళ్ళీ ఇది అది వేరే.